లేవు.
మావి కూడా అయిపోయినాయి త్వరగా, ఇంకా నాలుగైదు రోజులు
దానిలోకెళ్ళాలా?
చూస్తున్నా అసలు.
వస్తాయి.
లేవు.
అదే అవి ఇచ్చిన
మొన్న మన టీ స్టాల్ దగ్గర పెట్టినప్పుడు మెసేజెస్ వచ్చినాయి కదా మనకి.
సంక్రాంతి అంతా ఆడబోజారు భోగి. ఎక్కడెక్కడ
రాత్రి ముగ్గులు కూడా పదకొండు పన్నెండు అయిందాక వేసారు.
వేశారు రాత్రి. మేము వాకిలి ముగ్గేసేటప్పుడు దేవి, సునీత,
హ్యాపీ భోగి.
నీళ్ళు కూడా వేసారు.
ఆ, లత వాళ్ళందరూ నుంచొని ఉన్నారు అక్కడ.
అవును,
నేను చూసా. మీరు లైట్లు తీసి పడుకున్నారు.
ఎవరుంటారు ఎంతసేపు అని కూర్చునేది ఒకదాన్ని పడుకో.
మేకప్పా?
బాబు బొబ్బరామయ్య ఒక వేసిపోతాడు ముగ్గు. మరి తల ఒకటి వేసారు కావాలమ్మా.
బాబా నా రోడ్డుకి వెళ్ళాడు ఇందాక.
వచ్చింది, లైవ్ వచ్చింది.
ఇప్పుడు వచ్చిన పిల్లలందరూ వేస్తున్నారు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
వేస్తారు వాళ్ళే పిల్ల పెడుతూ కుర్చీలు కూడా ఎరగొట్టారండి. కుర్చీ కుర్చీ
కుర్చీలు ఎరగొట్టారు రోడ్డు అది లేదు
వచ్చినాయి మెసేజ్లు.
ఆ!
కదా.
ఒకటొచ్చింది.
నేనే
ఆ! నువ్వు మెసేజ్ చెయి. మెసేజ్ వస్తదో లేదో చూద్దాం. ఇగో మెసేజెస్ ఇక్కడ ఉన్నాయి.
అదే అది ఇక్కడ ఒక చాలా
ఏది వచ్చింది, నేను పెట్టాను కదా హ్యాపీ భోగి అని.
అది చెక్క ఉంది, అక్కడ ఒక చెక్క ఉంది.
ఏది రాలేదు కదా! విజిబుల్ రాలేదు చూడు నాకు. ఇదిగో.
తడిచిపోయి అటు చెదలు బట్టి అమ్మాయి చెద పురుగు పడుతున్నాయి.
మెసేజ్ సెట్టింగ్స్.
మా ఇంటికి కూడా భయం వేస్తుంది చూసుకోవడమే రోజు.
ఇక్కడ కూడా ఉంది పట్నం.
అదిగో దాంట్లో కూడా ఉంది.
అవును, రాత్రి భాస్కర్ రావు వచ్చినట్టున్నాడు.
వచ్చాడు మా ఇంటికి.
తగ్గిందా?
తగ్గింది, బీపీ కంట్రోల్ అవ్వట్లేదంట.
అంతకుముందు ఉందా?
లేదు,
రావట్లే.
ఆ,
ఇప్పుడు ఇంకో రెండు వందలు ఉందంట.
అది వస్తేనే కదా మనం ఇక్కడ చేయడానికి.
భయపడ్డాడున్నాడేమో.
రెండు వందలు తగ్గింది.
హ్మ్.
కన్నే కొద్దిగా చూపు.
ఉహు.
అమ్మో మంత్రాలు పంత్రాలు అంటే కడుపుయ్యాయి.
ఉమ్, బాగా వచ్చింది.
బాగా కన్ను మీదగా
మెసేజ్ రావట్లే.
ఆ,
ఇదిగో ఇక్కడ ఇక్కడ వచ్చి ఇటు దిగింది.
ఆ,
ఈ కన్నుకి చుట్టేసింది.
ఇందులో ఉందా సెట్టింగ్?
ఆ,
కన్ను పోయేది. ఇప్పటికైనా కన్ను మస్తు మస్తు కనపడుతుంది నాకు.
లైవ్ చాట్ ఏమైనా ఆన్‌లో ఉంది.
వెలుతురు చూస్తే నీళ్ళు కారుతున్నాయి ఇప్పుడు కూడా.
ఉమ్,
అసలు ఫస్ట్ నుంచి మందులే
మరి మళ్ళీ లైవ్ చాట్ ఆన్లోనే ఉంది, అన్నీ ఆన్లోనే ఉన్నాయి.
ఉమ్,
లేకపోతే మంత్రాలు అయినట్టయితే దెబ్బతినేవాడి,
అదే ఆన్‌లోనే ఉంది.
ఉమ్,
కలుసు కంటి పోయేది. ఇక ఫస్ట్ నుంచి మందులు అవటానా కన్నుకి ఎఫెక్ట్ కాకుండా ఇచ్చారండి.
ఉమ్,
ఒక చోట కాదులే, దానికోసం నాలుగైదు చోట తిరిగారు.
ఉమ్.
సంక్రాంతి ముగ్గులు.
అలిపిరికి ఒక చోట, కన్ను నరాలు దెబ్బ తినకుండా ఒక చోట.
కన్ను కదక్క వచ్చింది. ఇది ఇంకా కాలాలక్క, ఇక్కడ కాలితే ఇరుగుద్ది అది.
అవును,
అది కమ్యూనిటీ యాడ్ నుంచి వచ్చిన చాట్ ఇదే కదా.
వాళ్ళకి లేచిందిలే మంట.
ఆ!
నార్మల్గా
నేల వేసారులే అమ్మాయి వాళ్ళు.
నెలేసారు.
లేదు లేదు,
అంటుకోలేదు.
అదే కింద నొక్కితే
అది గొప్ప కాదు, పెట్రోల్ పోయిపోతుంది.
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
షో మో షో మోడ్.
అది కరెక్టే. దాన్ని ఆన్ చేయొద్దు, ఆన్ చేస్తే మెసేజ్ లేట్ వస్తుంది.
ఓకే.
ఇదొక ప్రాబ్లమ్ మనకి.
పదహారు మంది చూస్తున్నారు.
ఓకే. దా ఎళ్లి టీ తాగొద్దాం ప్రశాంతంగా.
మాకు ఇంత కరెంటు రాలేదు కదా, నిన్న ఏడున్నరకు వచ్చింది.
ఇంకా రాలా.
హుహుహు. మంచి సాంగ్స్ కూడా వింటే ఇంకా బావుంటది. భోగి పండుగ రోజు. మన చైత్ర రథం. ఈడ్నేసుకొనెళ్లి సరదాగా టీ కొట్ల చుట్టూ తిరిగొద్దాం. ఆడ క్రౌడ్ ఎలా ఉందో. అదేమంట ఇది పెద్దగుంది. వద్దన్నోళ్ళెవరో సరైన పాట పెట్టారు. ఇంకా మన యూట్యూబ్ హీరో వస్తున్నాడు. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి మనోడికి. చిన్న సైజు పాడిన పిల్ల నడుచుకుంటూ వస్తున్నట్టుంది కదా! హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
హ్మ్. కాసేపు కెమెరా హ్యాండిల్ చేయి. సరదాగా టీ కొట్టు దాకెళ్ళి టీ చేసొద్దాం.
ఓకే.
అబ్బా!
పొద్దు పొద్దున్న చలికి
వేడి వేడి టీ తాగుతూ
ఇప్పుడే భోగి మంటలు వేసి బయలుదేరామన్నమాట, వేడి వేడిగా టీ తాగటానికి.
ఇది స్టార్ట్ అవ్వట్లేదు బ్రో.
ఓ షిట్, చలికి బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఓ my God, ఇది అయిపోయింది. ఇప్పుడు మన driver cum owner cum mechanic గారు దాన్ని సరిపోతున్నారు.
దాదాగిరిలో దిగినట్టు ఇవాళ కథలంటుంది ఇది.
What the hell, పొద్దు పొద్దున వచ్చి నా చేత పని చేస్తున్నాడు. కష్టపడి ఆటో తోస్తున్నాడు నేను. అయింది ఇది. నా పాటికి నేను భోగి మంట ముందు వెచ్చగా కూర్చొని ఉంటే వచ్చి ఆటో తోయించావా? ఇది మరీ అన్యాయం బ్రో.
అలా ఉంటుంది మనతోటి.
చూసారా, పొద్దున్న భోగి మంటలు మొదలైపోయినాయి.
నేను అయిపోవచ్చు
ఈ మంచులో ఆ భోగి మంటలు చాలా బాగుంది.
మంచుని కాసేపు ఆస్వాదిస్తాం. నువ్వు దాని మీద పడితే షేక్ అయిద్ది అంతే.
మంచును ఆస్వాదిస్తాడు.
వైబ్రేషన్.
భోగి భోగి ఓహో ముందు
చూసారా, అందరూ ముగ్గులు, మొద్దులు రెడీ చేశారు,
చెట్టు చెట్టు పెట్టుకోవడం ఇంకా అవ్వలేదు.
స్టార్ట్ చేయబోతున్నారు.
స్టార్ట్ చేయబోతున్నాం.
యా యా ఇప్పుడిప్పుడే పొగ వస్తుంది దీనిలో నుంచి. ఓ వేసారు ఆల్రెడీ, మనకే కనపడలేవు సైడ్కి. సూపర్.
సరే నాకు
పొగ మంచు మాత్రం అసలు దారి కూడా కనపడకుండా పట్టేసింది. లెఫ్ట్ సైడ్ అసలు దారి కూడా కనపడినంత పొగ మంచు. ఈడెవడో పొద్దున్న తాగేసినట్టు తెగ తిరిగేస్తున్నాడు. ఓ మైకా, మంచు అసలు ఎలా పట్టేసిందో దారి కూడా కనపడుతుందంట, కనపడుతుందిలే.
ఎవరో ఒకటి నీళ్ళు కాబట్టి
వీళ్ళు మనోళ్ళే. ఏ హాయ్. వావ్, ఈ చలిలో పొద్దు పొద్దునే వేడి వేడి టీ తాగడానికి పోతుంటే భలే ఉంటది, మామూలుగా ఉండదు. ఆ భోగి మంట టు టీ షాప్ మామూలుగా ఉండదు.
చూసారా ఫ్రెండ్స్, మంచెలా పట్టిందో.
అసలు దారి కూడా కనిపించనంత. ఆ ముందుకు పోతే అసలు మంచు వెహికల్స్ కూడా కనపడతలే ఆ మంచులో. ఎంత దట్టంగా పొగ మంచు పట్టేసింది ఇక్కడ చూసా.
అరకు వ్యాలీ వెళ్ళే బదులు మామూలు
ఇది బెస్ట్ ఆప్షన్. అరకు వ్యాలీ కన్నా ఎక్కువ మంచు ఇక్కడే పడుతుంది. పొద్దున్నే పారిశుద్ధ కార్మికులు క్లీన్ చేస్తున్నారు. అసలు కూడా కనిపించట్లేదు. రోడ్డు తప్ప అసలేం కనబడతలే, మొత్తం పొలాలు మంచుతో నిండిపోయింది అసలు. వావ్. వారు చలిలో కారు తప్ప కారు ముందేం కనపడట్లేదు. Welcome to the snow world. మనకేం కనపడదు, మన వరకు కనపడదు. అది ఇప్పుడు వచ్చే స్నో వరల్డ్ లోకి.
ఏమైనా చేసుకో.
ఏం మాట్లాడుతున్నావు? అక్కడ వేసారు చూడు భోగి మంట పెద్దది, అదిరిపోయే భోగి మంట వేసారు వీళ్ళు మాత్రం. అది మంటేశారా ఉన్నాయని తగలెట్టారా?
జూమ్ చేసి దగ్గరికి వెళ్దాం కొద్దిగా.
దారిలో ఒక పెద్ద భోగి మంట అయితే కనపడింది, వీళ్ళు తగలెట్టారో మంటెట్టారో అర్థం కావట్లేదు.
ఓ చాలా మందే ఉన్నారు. భోగి మంట ఇది. అదిరిపోయింది. తుక్కంతా తగిలేడు భోగి మంట అనేసారు వీళ్ళు సింపుల్గా. చాలిక మొత్తం చూస్తే కనుక అదిరిపోయింది అసలు. చుట్టూ మంచు తప్ప ఏం కనబడట్లేదు. మనోడు హాయ్ చెప్తున్నాడు, అందరూ ఒక హాయ్ పడేయండి, పడి ఉంటుంది అదే.
అవి పడేయాలా
పడేయండి అంతే. ఆ చాటు ఖాళీగా ఉంది, అందులో పడితే అందులో అదే పడి ఉంటుంది పని. Wow wow wow.
Bro? ఆడాడ కాలుతుంటే ఇక్కడ పడుతున్నాయి అన్ని నిప్పులు.
అదే అంటున్నా, వాళ్ళు భోగి మంటలు ప్రాపర్గా ఇలా తుక్కు దొరికింది కానీ వేసి పడేశారు. వావ్, మంచి మామూలుగా లేదు, చలి చంపేస్తున్నాడు. అదిరిపోయే చలిలో బయటికి పట్టకొచ్చాడు, ఏటో పట్టకపోతున్నాడు, ఎటు పోతున్నావో అర్థం కావట్లేదు.
అల్లం టీ తాగుతావండి, అల్లం టీ
అల్లంటి బా మామూలుగా ఉండదు. వేడి వేడి అల్లంటి మంచులో తాగుతుంటే అదిరిపోతుంది. అందరూ టీ కొట్ల దగ్గర మామూలుగా లేదు క్రౌడ్ అంతా.
వెళ్దామా? ఉంటుంది.
వచ్చా మొత్తానికి అసలు మంచు తప్ప ఏం కనపడతలేదు ఈడ. అటు పోతే వెహికల్స్ కూడా ఏం కనపడతలే దారిలో, అసలు దారి మూసుకుపోయిందా అన్నట్టు ఉంది మంచుతోటి.
ఇక్కడ నుంచి పైకి వెళ్ళామంటే మనకు కనిపిస్తాను.
ఓవరాల్గా
అరకంటే మా ఊరు
చూసారా, ఆటో మాయమైపోయింది ఆటో, అలా ఉంది మంచు కూడా.
అలా పెద్ద లారీ ఉంది.
లారీ కనబడుతుందా? కనబడిందిలే, ఇందా నాకు కనబడలా.
మనం వచ్చిందారు ఇదేనా? ఏం కనపడతావు?
ఎక్కడెక్కడో టీ షాప్ ఉంటుంది బ్రో, అది ఉందా లేదో చూడు.
అరకు అంట, అరకు అరకు చెప్పండి.
మనం అరవదులే కానీ ముందుకు పోదాం. ఏ ఇక్కడ కొట్లు ఏం కూడా కనబడతలేదు, టీ షాప్ ఉందా లేదా ఇంతకీ? మంచులో కొట్టుకుపోయిందంట.
లేదు
ఓ షేట్ బాబాయ్ తీయలేదే ఈరోజు. మంచుండే కొంత పెరుగుతా ఉంది ఇంకా, అస్సలు దారి కూడా కనపడినంత, మనుషులు కూడా కనపడినంత ఇదిగా ఒక రేంజ్ లో. ఉదయాన్నే అందరూ భోగి పండగ చేస్తుంటే వీళ్ళు మాత్రం కష్టపడి పని చేస్తున్నారు. మేము మాత్రం ఊరకనే తిరుగుతున్నాం.
కావాలి.
గాలి కూడా లేదు. సారీ, మంచి
మంచి మంచుకు తిరుగుతున్నాం. అది
దొరికింది టీ.
మొత్తాన్ని మనకైతే ఒక టీ కూడా దొరికింది. ఇప్పుడు పోయి టీ తాగుదాం, సరదాగా ఉంటుంది.
చాలే బ్రో లైవ్.
ఓకే, ప్రస్తుతానికి టీ తాగేసి మళ్ళీ తర్వాత కలుద్దాం.
అందరికి మీరు కూడా వెళ్ళి టీ తాగండి.
ఇలాగ మీరు కూడా టీ తాగేసేయండి, సూపర్ ఉంటుంది టీ తాగితే.
అదే మనకి ఆ మెసేజెస్ వస్తే వాటికి రిప్లై.